బుల్లితెర సెలబ్రిటీస్ లో అందరూ పేరెంట్స్ గా ప్రమోట్ అయిపోతున్నారు. పెళ్ళై 6 ఏళ్లు అయినప్పటికీ ప్రముఖ బుల్లితెర నటి మాత్రం తన కెరీర్ మీదే కాన్సన్ట్రేషన్ పెట్టింది. కానీ రీసెంట్ గానే తన తల్లి కాబోతున్నా అంటూ క్యూట్ ఫోటోని షేర్ చేస్తూ గుడ్ న్యూస్ ని చెప్పేసింది. ఇక ఆ సెలబ్రిటీ ఎవరో కాదు, పలు ధారావాహికల్లో అలరించిన నటి లహరి. అందం, అభినయంతో అందరినీ అలరించే ఈ అమ్మడు త్వరలోనే ఒక బిడ్డకు జన్మనివ్వబోతుంది. ఈ విషయం షేర్ చేస్తూ చాలా హ్యాపీ అండ్ ఎమోషనల్ గా ఫీల్ అయ్యింది లహరి. లహరి భర్త పేరు రాఘవేంద్ర. ఇద్దరు వర్క్స్ లేనప్పుడు వెకేషన్స్ కి వెళ్లి ఎంజాయ్ చేస్తున్న బ్యూటిఫుల్ మూమెంట్స్ ని కూడా షేర్ చేస్తూ ఉంటారు. అయితే లహరి ఇప్పటి నుండి తన ప్రెగ్నెన్సీ జర్నీని కూడా బాగా ఎంజాయ్ చేయబోతుంది. భర్తతో కలిసి తన ప్రెగ్నెన్సీ పోస్ట్ ని రివీల్ చేసేసింది. ఈ క్యూట్ ఫొటోస్ నెట్టింట్లో ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. వాటిని మీరు కూడా ఒక లుక్ వేసేయండి. నటి లహరి అలానే రాఘవేంద్రకి హెల్దీ బేబీ పుట్టాలని కోరుకుందాం. మరి మరిన్ని సెలబ్రిటీస్ ఇన్ఫర్మేషన్ ని మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఈ వీడియో లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి.